రైట్, నాలుగోది విష్ణు కుండినీలు. రాజ్య స్థాపకుడు ఎవరు సార్? విష్ణుకుండినులు రాజ్య స్థాపకుడు ఇంద్రవర్మ. విష్ణుకుండినీలు. ఈ విష్ణుకుండినీల గొప్పవాడు ఎవరు సార్? రెండవ మాధవ వర్మ. రెండవ మాధవ వర్మ. రెండవ మాధవవర్మ. మరి విష్ణుకుండిల చివరి వాడు ఎవరు సార్? మంచన భట్టారిక వర్మ. మంచన భట్టారిక వర్మ విష్ణుకుండిల చివరి వాడు. విష్ణుకుండిల రాజ్య భాష ఏంటి సార్? విష్ణుకుండిల రాజ్య భాష ఇగో విష్ణుకుండిల రాజ్య భాష సంస్కృతం. అమ్మా అమ్మా ఇంపార్టెంట్ అమ్మా. విష్ణుకుండిల రాజ్య భాష సంస్కృతం అని ఎన్ని శాస్త్రాలు చెప్పినాయి సార్? తొమ్మిది శాసనాలు చెప్పినాయి. విష్ణుకుండిల రాజ్య భాష సంస్కృతం అని తొమ్మిది శాసనాలు చెప్పినాయి. మరి విష్ణుకుండిల రాజ్య చిహ్నం ఏంటి సార్? విష్ణుకుండిల రాజ్య చిహ్నం ఏంటి సార్? రాజ్య చిహ్నం పంజా ఎత్తిన సింహం, హ్యాండ్ లిఫ్టెడ్ లయన్. పంజా ఎత్తిన సింహం, హ్యాండ్ లిఫ్టెడ్ లయన్. మరి విష్ణుకుండిల రాజధాని ఏంది సార్? కీసరగుట్ట. మరి విష్ణుకుండిలు మనకు అందించిన ఆచార సాంప్రదాయం ఏంటి సార్? ఆచార సాంప్రదాయం విష్ణుకుండిలు మనకు అందించిన ఆచార సాంప్రదాయం ఏంటంటే నరబలి, బలులు, నరబలి, బలులు, బలి ఇచ్చే సాంప్రదాయం మొట్టమొదట ప్రారంభం చేసింది ఎవరంటే విష్ణుకుండిలు. అంతేకాకుండా హిందువులకు బడిగట్టిరు. హిందువుల బడిని ఏమంటారంటే గటికలు. హిందువులకు బడి కట్టిరు, బడి. హిందువుల బడిని ఏమంటారంటే గటిక. ముస్లింల బడిని ఏమంటారంటే మదర్సా. క్రిస్టియన్స్ బడిని ఏమంటారంటే మిషనరీలు. హిందువుల బడిని ఏమంటారు గటిక. మరి విష్ణుకుండిలో అంతం చేసింది ఎవరు సార్? విష్ణుకుండిలో ఓడగొట్టింది పశ్చిమ చాళుక్యులు. విష్ణుకుండినీలు విష్ణుకుండిలు ఎవరి దగ్గర సామంతులు? వాకాటకుల దగ్గర సామంతులు. వాకాటకులు అంతం చేసిర్రు. వాకాటకులు ఎవరు? ఇక్ష్వాకు సమకాలికులు. ఇక్ష్వాకులు ఎవరు? శాతవాహనులు అంతం చేసిర్రు. శాతవాహనులు ఎవరు? తెలంగాణకు వచ్చిన మొట్టమొదటి రాజవంశం. తెలంగాణకు వచ్చిన మొట్టమొదటి రాజవంశం శాతవాహనులు. శాతవాహనులు అంతం చేసింది ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులకు సమకాలికులు వాకాటకులు. వాకాటక సామంతులు విష్ణుకుండినులు. విష్ణుకుండిలు అంతం చేసింది పశ్చిమ చాళుక్యులు. ఓకేనా?